శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గోదాదేవ్యై నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సాక్షాత్తు శ్రీ భూదేవి యొక్క అవతారమైన శ్రీ ఆండాల్ తల్లి ప్రసాదించిన తిరుప్పావై వైభవంలోని రెండవ పాసురాన్ని ఇప్పుడు విందాం.
வையத்து வாழ்வீர்கள் நாமும் நம் பாவைக்கு செய்யும் கீரிசைகள் கேளீரோ பாற்கடலுள் பையத்துயின்ற பரமனடி பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையட்டுழுதோம் மலரிட்டு நாம் முடியோம் செய்யாதன செய்யோம் திக்குறளை சென்றோதோம் ஆயமும் பிச்சையும் ஆந்தனையும் கைகாட்டி உய்யமாறெண்ணி உகந்தேலோரெம்பாவாய்.
ఈ పాసురంలో ఆండాల్ తల్లి శ్రీవ్రతం చేయడానికి కొన్ని నియమాలను వివరిస్తున్నారు. భూలోకంలో ఆనందింపదలిచిన భాగ్యవంతులారా, మనం చేయబోయే వ్రతానికి ఆచరించవలసిన నియమాలను చెబుతాను వినండి. సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నాన ధ్యానానుష్ఠానాలు చేసి క్షీరసాగరంలో యోగనిద్రలో ఉన్న సర్వాధికుడైన శ్రీమన్నారాయణుడిని పాదపద్మాలను కీర్తిస్తాము. యోగ్యులైన వారిని సన్యాసులకు, బ్రహ్మచారులకు శక్తి కొద్దీ దానధర్మాలు చేద్దాము. ఉజ్జీవించు మార్గాలను తెలుసుకొని వాటిని సంతోషంతో పాటిద్దాము. ఈ వ్రత సమయంలో ఎటువంటి భోగ్య విషయాల గురించి ఆలోచింపం. పాలను తాగం, నెయ్యిని వాడం, కాటుకను అలంకరించుకోము, కురులలో పూలను ధరించము, శాస్త్రవిరుద్ధమైన పనులు చెయ్యం, ఇతరులను బాధపెట్టే పరుషమైన మాటలను కూడా మాట్లాడం. ఈ నియమాలను తప్పక కొనసాగిద్దాము అని ఆండాల్ తల్లి గోపికలకు చెబుతున్నారు. శ్రీ ఆండాల్ తిరువడిగళే శరణం. శ్రీకృష్ణార్పణమస్తు. ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి ఆధ్యాత్మికపరమైన వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి.